Hello friends, welcome back to S L P Agri మరియు S L P Farms YouTube channels. ఈరోజు వీడియోలో మొత్తంగా ఐదు పిల్లలు అయితే మనకు సేల్స్ కోసం మీకు వీడియో పెట్టడం జరుగుతుంది. ఇందులో వచ్చేసరికి మూడు పుంజులు అలాగే రెండు పెట్టలుగా అనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసరికి భీమవరం జాతి మెట్టవాటం రిచ్వాటాలకు సంబంధించిన పిల్లలు. అలాగే మంచి డబుల్ బాడీ మంచి ఎన్నుబారు కలిగిన పిల్లలు. మీకు చూ ఒకసారి చూడండి మీరు కూడా క్లియర్గా క్వాలిటీ. వయసు వచ్చేసరికి రెండు నెలల పైబడి వీటి వయసు అనేది ఉంటుంది. ఇవి మొత్తంగా ఐదు పిల్లలు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి ఐదు కలిపి నాలుగు వేలుగా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటున్నారో డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వివరాలు వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర శ్రీ లక్ష్మీ ప్రసన్న quality chick farms address వచ్చేసరికి. సో ఇంకా ఏదైనా వివరాలు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ అవ్వండి. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.